హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు NOOR262STORIES AND VLOGS అండి. అందరు ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలండి. ఈ రోజు సండే కదా, సండే వ్లాగ్ అయితే షూట్ చేద్దాము. ఈ రోజు సండే మొత్తం వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎలా ఉంది, ఎంతవరకు చేయగలుగుతాను అనేది చూడాలి. ఫుల్ డే వ్లాగ్ అయితే ఇదే ఫస్ట్ టైం షూట్ చేయడం, చూద్దామండి. ఈ రోజు కొంచెం ఆలస్యంగా లేచాను, సండే కదా అని చెప్పి. ఇంకా కొంచెం పైన రాగానే కొంచెం వాకింగ్ చేయాలండి. వాకింగ్ చేయకపోతే అసలు ఇంకా నాకు డే అనేది స్టార్ట్ అవ్వదు. కొంచెం సేపు వాకింగ్ చేస్తే మైండ్ కొంచెం మళ్ళీ రిలాక్స్ అయిపోయింది. ఇంకా ఒకసారి కోతులు వస్తుంటాయండి, మధ్యలో కోతులు వస్తాయి కదా, అప్పుడు భయపడి వెళ్ళిపోతాను. నేను ఒక్కదాన్నే ఉంటాను కదా, పైన ఎవరు ఉండరు. అందుకని కంపల్సరీ నాతో పాటు స్టిక్ అయితే ఉండాల్సింది. ఇది లేకపోతే వాకింగ్ చేయలేనండి. పైన ఈ కోతులు ఎప్పుడు వస్తాయో తెలియవు, అందుకని సేఫ్టీ కోసం స్టిక్ అయితే పెట్టుకుంటాను. ఇంకా కొంచెం వాకింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తానండి. డైలీ కొంచెం వాకింగ్ చేస్తేనే మైండ్ కొంచెం పీస్ఫుల్గా రిలాక్స్ అనిపించింది. మెడిటేషన్ కూడా చేసేదాన్ని, ప్రజెంట్ అయితే చేయట్లేదు. కొంచెం యోగా లాగా ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ చేసేదానండి. ఇంతకుముందు చేశాను. ఇప్పుడు ఏమో కోతులతో భయం, కళ్ళు మూసుకుంటున్నా కూడా కోతులు వస్తున్నాయని, అమ్మో కోతులు ఎక్కడ వస్తాయో, కోతులు ఎక్కడ వస్తాయని చెప్పేసి అందరూ భయం వేసి మెడిటేషన్ ఏం చేయట్లేదు. కొంచెం సేపు ఇలా వాకింగ్ చేస్తాను. ఈ రోజు నేనే చాలా ఆలస్యంగా లేచాను, సండే అని. సన్ రైజ్ కూడా వచ్చేసింది, కానీ నాదే ఆలస్యం ఈ రోజు. చూద్దాం, హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి నా ఫుల్ డే వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో నేను మీతో షేర్ చేసుకుంటానండి. చూస్తూనే ఉండండి, వ్లాగ్ కంటిన్యూ చేసుకుంటాను.
డైట్ అంటూ ఏం లేదులే కానియండి, కానీ వాకింగ్ మాత్రం ఇలా కొంచెం అలవాటయింది. పొద్దున్న పూట మార్నింగ్ కొంచెం ఇలా వాకింగ్ చేసి డాబా మీద కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం స్పెండ్ చేస్తే మైండ్ కొంచెం పీస్ఫుల్గా ఉండిద్దని వాకింగ్ చేస్తున్నాను.
వ్యూ చూసారు అసలు వెనకాల ఎంత బాగుందో వ్యూ. ఎందుకో తెలియదు, కొంచెంసేపు అలా ప్రశాంతంగా ఎవ్వరూ లేకుండా లోన్లీగా.
సండే అని కొంచెం ఆలస్యంగా లేవడం వల్ల ఇల్లు చూడండి ఎలా ఉందో మార్నింగ్ మార్నింగ్. ఎంత ఆలస్యంగా లెగిసినా మళ్ళీ తర్వాత వచ్చి మన పని మనమే చేసుకోవాలండి, ఎవ్వరు చేసి పెట్టరు. మేము అనుకుంటాం కానివ్వండి, ఆదివారమే చాలా ఎక్కువ చేతి నిండా పని ఉండిద్ది. ఒక గంట ఎగస్ట్రా పడుకున్నా ఆ వారం మళ్ళీ పరిగెత్తి పరిగెత్తి పనులు చేయాల్సి వచ్చిద్దండి. ఆదివారం రోజు ఆడవాళ్లకు సెలవు అని ఒక మాట అంటారు. సెలవు కాదండి, ఆదివారం రోజు చాలా ఎక్కువ పని ఉండిద్ది. అసలు ఎందుకో మరి ఏంటో, ఆదివారమే కదా పిల్లలకు స్కూల్ ఉండదు కదా అని ఒక గంట ఎగస్ట్రా మేము పడుకుంటామా, ఆ గంట వారం మళ్ళీ చాలా టెన్షన్గా హడావుడిగా పనులు చేయాల్సి వచ్చిద్దండి. ఈరోజు నా డే అయితే ఇలానే గడుస్తుందండి. కొంచెం ఆలస్యంగా లెగడం వల్ల ఇంకా టెన్షన్గా హడావుడిగా పని అయితే స్టార్ట్ చేశాను. వెనకాలం నాటి పెద్దవాళ్ళు ఒక సామెత వాడతారు, ఎగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అని. ఇప్పుడు ఆదివారం రోజు కొంచెం ఒక గంట ఆలస్యంగా లెగిస్తే, ఎంత తొందరగా లెగిసినా ఎంత ఆలస్యంగా లెగిసినా మన పని అది మనకు అక్కడ కనిపిస్తూ ఉండిద్ది, చేస్తూనే ఉండాలండి. ఇంకెక్కడండి సెలవు ఆదివారం రోజు ఆడవాళ్ళకి. నాకైతే ఇలా అనిపిస్తూ ఉండిద్ది, చక్కగా మనం కూర్చుంటే ఎక్కడ పని అక్కడ వాటంతట అదే అయిపోతూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఎంత మంచిగా ఉండిద్ది కదా. ఇలా అసలు రియాలిటీగా అయితే అస్సలు జరగదండి. కనీసం ఇలా ఊహించుకొనైనా సంతోషపడదాం మనం.
ఆదివారం రోజు కొంచెం ఆలస్యంగా లేవడం తప్ప అండి? మీరే చెప్పండి. ఎంత ఆలస్యంగా లెగిసినా, ఎంత తొందరగా లెగిసినా మనమే చేసుకోవాలి కదా! ఎవ్వరూ చేసి పెట్టరు మన పనులు. పైపెచ్చేమో ఏంటి ఇంకా టిఫిన్ వండలేదా? ఏం చేస్తున్నావు? అని ఈ మాటలొకటి. పని అవ్వలేదు అని హడాహుడిగా టెన్షన్‌గా పనులు చేసుకుంటూ, ఈ మాటలు భరిస్తూ అంత సహనంగా పని చేసుకోవడం అంటే అది ఆడవాళ్ళకే సాధ్యమండి. ఊరికే అనలేదు భూమాతకు ఉన్నంత సహనం ఆడవాళ్ళకి ఉండిద్దని. ఆ మాట నిజమే. అదేంటోనండి వింతగా దేశం మొత్తం ఆదివారం రోజు సెలవు ఉన్న అందరికీ మా వారికి మాత్రం ఆదివారం రోజు సెలవు లేదండి. ఆదివారం రోజు కూడా రొటీన్ లైఫే. సండే హాలిడే కదా! ఎక్కడికైనా బయటికి వెళ్దామని ప్లాన్ చేసుకుంటూ ఉంటానా, మా వారికేమో సెలవు ఉండదు. పిల్లలకి సెలవు ఉన్నప్పుడు మా వారికి సెలవు ఉండదు. మా వారికి సెలవు ఉన్నప్పుడు పిల్లలకి సెలవు ఉండదండి. ఎక్కడ బయటికి వెళ్ళాలన్నా ప్లాన్ ఇలాగే ప్లాఫ్ అవుతూ ఉండిద్ది. ఇంకేం చేస్తాం, అంతే కదండి మన మిడిల్ క్లాస్ లైఫ్. ఒక చేతి కింద పని చేస్తున్నప్పుడు వాళ్ళు ఎలా చెప్తే అలా వినాల్సిందే కదా, తప్పదు కదా. ఆదివారం రోజు కష్టంగా ఉండి ఇష్టంగా లేకపోయినా వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ వర్క్ వాళ్ళు చేయాల్సిందేనండి, తప్పదు అది. ఎవరి కోసం? మా కోసం, మా కుటుంబం కోసం, అంతే కదా. ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు అడ్జస్ట్ అయిపోవాలి అంతే. అలా ఉంటేనే కొంచెం జీవితం హ్యాపీగా సాగుతూ ఉండిద్ది. ఏది ఏమైనా సొంత పనిలో ఉన్నంత బెనిఫిట్, అంత ప్రశాంతత ఏ వర్క్లో ఉండదండి నాకు తెలిసినంత వరకు. ఇంకా మీరు అనుకోవచ్చు ఈరోజు ఆదివారం కదా, టిఫిన్లో ఏమైనా స్పెషల్ ఉందా అని చెప్పి. వేడి వేడి ఇడ్లీయేనండి స్పెషల్ ఈరోజు మా ఇంట్లో ఆదివారం. టిఫిన్ వేడి వేడిగా ఉన్నప్పుడే తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. నాకైతే ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే తినడం చాలా ఇష్టమండి. అందుకనే ఫస్ట్ నేను నాకు తినాలనిపించినంత వేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే తినేసేస్తాను. తర్వాత ఇంకా పిల్లలు మిగిల్చింది, మా వారు మిగిల్చింది మొత్తం ఇక నేనే తినాలి, తప్పదు. టిఫిన్ తిన్న తర్వాత ఒక 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోవాలి అని అనిపించిద్దండి నాకు. అలా టిఫిన్ చేసి ఒక్క 10 నిమిషాలు కూర్చున్నాను. వెంటనే మా వారి పిలుపు, టీ అయిందా తొందరగా తీసుకురా అని ఆర్డర్. ఇంకెక్కడ కూర్చోవడంలే అండి, పరుగే పరుగు. ఆర్డర్ వేసిన తర్వాత ఇంకా మేము దాన్ని అమలు చేయకపోతే ఉప్పెళ్ళి నిప్పు మీద పడ్డట్టు మా మీద చిటపటలాడేస్తూ ఉంటారు. ఏంటో ఎప్పుడు అర్థమైద్దో వీళ్ళకి మేము మనుషులమే అని. అమ్మయ్య, హడాహుడిగా పని కంప్లీట్ చేసి ఒక క్యాండిడేట్ని అయితే పంపించగలిగాను. ఇప్పుడైనా ప్రశాంతంగా కూర్చోవచ్చని ఇలా వచ్చానో లేదో. మా వారి 2 క్యాండిల్స్ ఉన్నాయి కదండి, వీళ్ళ కూర్చొనిచ్చేది నన్ను ప్రశాంతంగా అస్సలు కూర్చొనివ్వరు. పడుకోవడం దగ్గర కూడా గొడవే, లెగిసేటప్పుడు గొడవే, తినేటప్పుడు గొడవే, ప్రతి దానికి ఇద్దరు కీచులాడుకోవడం, కొట్టుకోవడం, గిచ్చుకోవడం ఇదే పని. ఇంకా ఇంట్లో ఉంటే ఇంకా భరించలేమండి వీళ్ళని. స్కూల్ ఉంటేనే వీళ్ళని అంతంత మాత్రం భరించడం, ఇంకా ఇంట్లో ఉంటే అసలు ఏమాత్రం భరించలేము. ఇంత బిజీగా పనిచేసి ఏమాత్రం ఇంకా రెస్ట్ తీసుకోకుండా వీళ్ళ మార్నింగ్ రొటీన్ ఎందుకు బ్రేక్ చేయాలి అని చెప్పేసి ఇంత కష్టపడి వాళ్ళ రొటీన్ వాళ్ళకి ప్రిపేర్ చేసి తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత వీళ్ళు తింటారా? తినరు. ఏంటో అండి, ఈ రోజుల్లో పిల్లలకి హెల్తీ ఫుడ్స్ అంటే అస్సలు నచ్చడం లేదు. ఓన్లీ జంక్ ఫుడ్నే ఇష్టపడుతున్నారు ఈ పిల్లలు. వాళ్ళ అలవాటు మాన్పించి హెల్తీ ఫుడ్కి అలవాటు చేద్దాం అనుకుంటే వీళ్ళేమో ఇలా మెల్లగా ట్రై చేస్తున్నాను.
ఇది కొంచెం తాగడానికి ఇంతసేపు చేసింది.
ఇలా ఇంటి గురించి, భర్త గురించి, పిల్లల గురించి కేర్ తీసుకోవడమే తప్ప మన గురించి మనం అసలు కేర్ తీసుకోమండి. కాదు, మన గురించి మనం కూడా కేర్ తీసుకోవాలి. మనం హెల్తీగా ఉంటేనే మన ఇల్లు, మన ఫ్యామిలీ, మన కుటుంబం అంతా హెల్తీగా ఉండేది. ఏమిటోనండి, ఒక్కొక్కసారి చేసిన పనే చేసి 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 పని మీద ఒక్కొక్కసారి విరక్తి విసుగు వచ్చేసిద్ది. దేవుడు చక్కగా ఆకాశం మీద నుంచి ఒక రోబోని మా ఇంట్లోకి పంపిస్తే మనం చేయాల్సిన పనులన్నీ ఆ రోబోయే చేస్తుంటే అబ్బా! ఎంత ప్రశాంతంగా ఉండిద్ది కదా! మనం చక్కగా కూర్చొని చక్కగా టీవీ చూసుకుంటూ మనకి వేరే ఏదైనా వర్క్ ఉంటే చేసుకుంటూ హ్యాపీగా తింటూ ఉంటే ఎంత బాగుండిద్దో కదా! ఆ ఊహ ఊహించుకోవడానికి ఎంత ప్రశాంతంగా ఉందో నాకు. అలా కొంచెం సేపు ఊహలో విహరిస్తూ ఉండగా మా వారేమో నాన్ వెజ్ పంపించారు. ఏంటి ఇంకా ఊహల్లోనే కూర్చుంటావా, లేగు లేగు ఫస్ట్ వంట చెయ్యి అని చెప్పి. తప్పుతుందా మన లేడీస్కి? ఎంత ఊహలో విహరించినా, ఎంత ఏం చేసినా మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అంతే కష్టపడాలి, అదే పని చేయాలి, తప్పదు. ఏంటో ఈ చేపలు అమ్మేవాళ్ళు క్లీన్ చేస్తున్నామని చాలా డబ్బులు తీసుకుంటారు మా దగ్గర నుంచి, కానీ సరిగా అసలు క్లీనే చేయరు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక గంట పని దాని గురించి. పని అసలే ఆలస్యమైందనుకుంటే ఈ చాకుతో ఆ చేపను శుభ్రం చేయాలంటే ఇంకా ఆలస్యం అవుతుంది. ఎలాగైతేనేం ఆ చిన్ని చాకుతో అష్ట కష్టాలు పడి నా స్టైల్లో అయితే చేపలనైతే నీట్గా శుభ్రం చేశానండి. నాన్ వెజ్ క్లీన్ చేయడం కష్టంగా ఉందని తినడం మానేస్తామా? అస్సలు మానేయము. కంపల్సరీ ఆదివారం రోజు నాన్ వెజ్ తినాల్సిందే. అంత కష్టపడి చక్కగా కూర వండుకొని తింటున్నప్పుడు దాని వెనకాల పడ్డ కష్టం అంతా మర్చిపోయి చక్కగా మర్చిపోయి ప్రశాంతంగా తినేస్తామండి. అంతే కదా, మన లేడీస్ చిన్న చిన్న సంతోషాలకి చాలా ఆనందంగా ఫీల్ అయిపోతాం. ఎప్పుడూ కూడా మన ఆనందమే మనకు చాలా స్ట్రెంగ్త్ అండి. ఇంకా మా పెద్దమ్మాయి ట్యూషన్ నుంచి వచ్చేసింది. వచ్చిన తర్వాత వాళ్ళకి హెయిర్ కేర్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి, అప్పుడెప్పుడో మన చిన్నప్పటి రోజుల్లో కుంకుడుకాయలతో స్నానం చేసేవాళ్ళం కదా, తల స్నానము. అప్పటి రోజుల్లోనే జుట్టు చాలా మంచిగా ఎక్కువగా ఊడకుండా ఉండేదండి. ఇప్పుడు షాంపూలు వాడడం వల్ల జుట్టు చాలా ఊడిపోతుంది. అందుకని ఆదివారం పిల్లలకి సెలవులు ఉన్నప్పుడే ఇలా కుంకుడుకాయలతో కొంచెం ఇలా తలకి పట్టించి స్నానం చేయిస్తాను. మన చిన్నప్పటి రోజుల్లో తల స్నానం చేసామంటే దానికి సిగ్నల్ బాత్రూమ్ మొత్తం కుంకుడుకాయల చెత్త పడి ఉండేదండి. అప్పుడు బాత్రూమ్ అంటే పక్కనే కాలువ ఉండేది. చీపురుతో ఇలా నీళ్లు కొట్టంగానే చక్కగా వెళ్ళిపోయి కాలువలో పడిపోయేది. కానీ ఇప్పుడున్న ఇళ్లలోకి అలా కాదు కదా, మొత్తం మనమే క్లీన్ చేసి నీట్గా మనమే ఎత్తుకొని మనమే పారేసుకోవాలి. అంత శ్రమ పడలేం కదా. అందుకని కుంకుడుకాయని ఇలా కొంచెంగా ఇలా స్టవ్ మీద వేడి చేసుకొని దాని రసం తీసుకుంటే ఇంకా నీట్గా ఉండిద్దండి, అంత చెత్త ఏమి ఉండదు. ఫ్రెండ్స్, మీకు గుర్తుందా, మా చిన్నప్పటి రోజుల్లో తలస్నానం చేయాలంటే చాలా ఏడ్చేవాళ్ళం మేము కూడా మా పిల్లల్లాగానే. ఎందుకంటే అప్పటి రోజుల్లో మా అమ్మ తలస్నానం చేయించడానికి తల రుద్దుతూ ఉండిద్ది కదా, అది రసం వచ్చి కళ్ళలో ఎక్కడ పడిద్దో అని భయంతో అటు ఇటు కదులుతూ ఉండేవాళ్ళం కదా. అప్పుడు మా అమ్మ తల మీద ముట్టికాయ వేసేది. ఆ ఏడుపుకి, ఆ కుంకుడుకాయ రసం కళ్ళలో పడిన మంటకి అప్పుడు బాగా ఏడ్చేవాళ్ళం. ఇప్పుడు అదే సీన్ మా పిల్లల్లో కనిపిస్తుందండి. అప్పుడు మేము పిల్లలం, ఇప్పుడు తల్లులమయ్యాము, మాకు పిల్లలు ఉన్నారు. ఇలా వాళ్ళ హెయిర్ కేర్ అయిన తర్వాత ఫస్ట్గా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఇంకా వంట స్టార్ట్ చేద్దామని. నా శారీ ఎలా ఉందో, నచ్చిందా లేదా అని కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎప్పుడో నా పెళ్ళిలో ఉన్న పాత శారీస్ అన్నీ తీసి ఇప్పుడు కడుతున్నాను. అదేంటోనండి విచిత్రం, ఉన్నట్టుండి ఎండ పడుతూనే వర్షం వచ్చేసింది. ఇలా ఎండ ఉన్నప్పుడు వర్షం వస్తే మా చిన్నప్పుడైతే ఎక్కడో అడవిలో కుక్కకి నక్కకి పెళ్ళవుతుంది, అందుకనే ఎండలో వర్షం పడుతుందని అనుకునే వాళ్ళం కదా. అప్పుడు రోజులే వేరండి. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎంతో సంతోషపడి ఎంతో ఆనందంగా ఫ్రెండ్స్తో చక్కగా గడిపేవాళ్ళం. ఏది ఏమైనా శారీ కట్టుకొని వంట చేయాలంటే చాలా కష్టమండి. కష్టమైన ఇష్టంగా వంట చేస్తున్నాం కాబట్టి చేయాల్సిందే, తప్పదు. ఎప్పుడో చిన్నప్పుడు మా నాయనమ్మ మట్టి పాత్రలో చేపల పులుసు, చేపల కూర, చిన్న చిన్న చేపలు ఉంటాయి కదండి, మా భాషలో పక్కీలు, ఉలుసులు అని అంటాము. అవి మట్టి సట్టిలో వండినప్పుడు చాలా టేస్ట్గా ఉండేది. దాని కాంబినేషన్ గోంగూర అయితే. అలా మొన్న మా ఇంటి దగ్గర నుంచి ఒక కుండలు అమ్మే మాకు తెలిసిన తాతయ్యే, తను అమ్ముతుంటే తన దగ్గర తీసుకున్నాను. అది చూసి మా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చి నేను మట్టి కుండల్లో వండుదామని తీసుకున్నానండి. సీజనింగ్ చేశాను, షార్ట్లో పెట్టాను, ఒకసారి చూడండి చూడకపోతే. ఇంకా అలా దానికి చేపల పులుసు కాంబినేషన్ ఎప్పుడూ డైలీ అన్నం తింటూనే ఉంటాం కదా, అందుకని కొంచెం డిఫరెంట్గా రాగి ముద్ద అయితే తయారు చేశాను. నాకు చాలా ఇష్టం రాగి ముద్ద. ఇంతకుముందు డైట్లో భాగంగా రాగి ముద్దని నేను తీసుకునేదాన్ని. ఇప్పుడేమో డైట్ ఆపేసాను కాబట్టి నేనేం మామూలుగా నాన్ వెజ్ వండినప్పుడు మాత్రం కంపల్సరీ రాగి ముద్ద అనేది నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తాను. మా పిల్లలేమో చాలా డిఫరెంట్గా చూస్తున్నారు, ఇదేంటమ్మా నల్లటి సట్టుల్లో వండావు, ఇదేంటమ్మా మట్టి కుండల్లో వండావు అని. మీకు తెలియదు కదా, మేము చిన్నప్పుడు మా నాయనమ్మ మాకు ఇలానే చేపల కూర వండి పెట్టేది. ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం. చాలా టేస్ట్ ఉండిద్దమ్మా మట్టి కుండల్లో వండితే అని చెప్పి మా పిల్లలకి చెప్తే వాళ్ళు కూడా ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేయడం, మట్టి పాత్రలో వండిన అన్నం కూరలు ఇలా అరిటాకు మీద వేసుకుని తింటుంటే ఇంకా టేస్ట్గా ఉందండి. ఎప్పుడో పెళ్ళిళ్ళటప్పుడు మా చిన్నప్పుడు పెళ్ళి ఫంక్షన్ ఏదైనా ఉందంటే ఫస్ట్ అరిటాకుల్లోనే వేసి చక్కగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు అరిటాకుల్లో తినడం చాలా అరుదు అండి. ఫంక్షన్స్లో ఇప్పుడు అన్ని ప్లాస్టిక్ పేపర్స్, అన్ని ప్లాస్టిక్ వే వస్తున్నాయి. ఇప్పుడున్న జనరేషన్లో అన్ని ప్లాస్టిక్ ఐటమ్సే కదా. మా పిల్లలకి అరిటాకులో తిన్న ఫీలింగ్ ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. అందుకని నేను మా ఇంట్లో ఇలా మట్టి గిన్నెలో వండిన అన్నం కూర అరిటాకులో వేసుకుని తింటుంటే ఆ ఎక్స్పీరియన్స్ని మా పిల్లలతో ఈరోజు చేయించాను. వీక్లీ వన్స్ ఇలా తింటే కంపల్సరీ మన హెల్త్కి చాలా మంచిదండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీ అందరికి ఒక మాట. సండే రోజు సాయంత్రం పూట పైన టైం స్పెండ్ చేద్దామని వెళ్ళాను. మా చిన్నప్పుడు మేము ఆడిన రోజులు, ఆడిన ఆటలు మా పిల్లలకు చెప్తూ నేను కొంచెం టైంని స్పెండ్ చేశాను. ఇంతలో మా పాప ఏమో వీడియో తీయమాకమ్మా, నేను కొంచెం టైం స్పెండ్ చేస్తా ఆడతా అంటే సరే అమ్మా అని చెప్పింది. కానీ నాకు తెలియకుండా వీడియో తీసింది. ఇప్పుడు ఇన్స్టాలో, యూట్యూబ్లో వైరల్ అవుతున్న వైఫ్ అండ్ హస్బెండ్, హస్బెండ్ వెనకాల నుంచి మ్యూజిక్ ఇస్తే వైఫ్ పాడుతూ ఉండిద్ది కదా, అలా నాకు తెలియకుండా మా పెద్దమ్మాయి అలా పాడుతూ ఉంది. నేనైతే సరేలే వీడియో ఎడిటింగ్లో చూశాను. ఇది చూసి ఇంకా సరే కామెడీగా ఉంది, పెడదాం మంచిగానే ఉంది కానీ పెట్టాను. మీరేం తప్పుగా అనుకోమాకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ friends. ఏందో కొంచెంసేపు అలా కామెడీగా నవ్వుకోవడానికి బాగుంది కదా అని మా పాప ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పెట్టాను.
నచ్చితే నమస్తే హాయ్ గారు, టప్ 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 అని కామెంట్ చేయండి. 500కి లైక్ చేయండి. టప్ అని టప్ చేయండి. టప్ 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 అని కామెంట్ చేయండి. టప్ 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 అని లైక్ చేయండి. టప్ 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 అని 100 కేక్స్ కొట్టండి. స్క్రీన్ మీద టప్ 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 అని కొట్టండి. టప్ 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 అని మేము పైకి తెచ్చేస్తామండి. టప్ టప్ అని మేము పైకి వచ్చి మీ అందరికీ కేక్ వస్తామండి. 1000K రావాలండి. టప్ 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 అని కొట్టేయండి. ఫ్రెండ్స్, మా మమ్మీ ఛానల్ని లైక్ చేయండి. మా మమ్మీ అయితే స్టిక్ గేమ్ ఆడుతుంది. ఈ స్టిక్ గేమ్ కనుక మీరు కూడా చిన్నప్పుడు ఆడుంటే మా మమ్మీ ఛానల్పై త్వరగా టప్ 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 అని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మాకు 1K channel.